అతి తక్కువ కాలంలోనే స్టార్ హీరోయిన్గా గుర్తింపు సంపాదించుకుంది సమంత. అయితే ఆమె వైవాహిక జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొందో మనందరికీ తెలిసిందే. నాగచైతన్యతో విడాకులు తీసుకోవడం, ఆమె అనారోగ్య సమస్యలు ఇలా ఒకదాని వెంట మరొక సమస్యతో సఫర్ అయింది సమంత. దీంతో సినిమాలు చేయడం కూడా తగ్గించింది. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న ఈ అమ్మడు తిరిగి ఫామ్లోకి వస్తుంది. ఇదిలా ఉంటే తాజాగా సమంత ఓ వ్యక్తి గురించి చేసిన కామెంట్స్ ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారాయి. ఆ వ్యక్తి మరెవరో కాదు, హీరో రాహుల్ రవీంద్రన్. వీరిద్దరూ బయట ఎంత క్లోజ్గా ఉంటారో మనకు తెలిసిందే. అయితే చెన్నైలో ఓ ప్రైవేట్ సంస్థ నిర్వహించిన కోలీవుడ్ గోల్డెన్ క్వీన్ పురస్కారాల్లో సమంత గోల్డెన్ క్వీన్గా అవార్డునందుకుంది. ఇందులో భాగంగా మాట్లాడుతూ, ఇండస్ట్రీలో నేను పడిన కష్టానికి ఫలితంగా చాలా మంది అభిమానులను సంపాదించుకున్నా. వాళ్ళు నాకు దేవుడిచ్చిన వరంగా భావిస్తా. కెరియర్తో పాటు కష్టకాలంలో వెన్నంటి ఉన్న ఆత్మీయుల గురించి మాట్లాడాలి అనుకుంటున్నా. కేవలం ఏదో ఒక తప్పుడు నిర్ణయం వల్ల కెరియర్ ప్రభావితం అవుతున్నది అబద్ధం. సరైన అవగాహన లేకుండా తీసుకునే ఎన్నో నిర్ణయాలు కెరియర్ గమనాన్ని నిర్దేశిస్తాయి. నా ఆరోగ్యం బాగాలేనప్పుడు నటుడు, దర్శకుడు రాహుల్ రవీంద్రన్ ఎంతో కేర్ తీసుకున్నాడు. మా అనుబంధానికి పేరు పెట్టలేను. కష్టకాలంలో రాహుల్ నా వెన్నంటే ఉన్నాడు. ఉదయం నుంచి సాయంత్రం వరకు జాగ్రత్తగా చూసుకున్నాడు. అతను నా స్నేహితుడు, సహోదరుడు, కుటుంబ సభ్యుడు లేదా రక్త సంబంధికుడు అని చెప్పలేను. ఎందుకంటే అంతటి బలమైన అనుబంధం మాది అని సమంత పేర్కొంది. ప్రజెంట్ ఈ మాటలు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతున్నాయి.